నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
సత్యవేడు బీసీ కాలనీ నడిరోడ్డుపై క్షుద్ర పూజల కలకలం. సత్యవేడు మండల కేంద్రంలోని బీసీ కాలనీ వినోద్ కాలనీకి వెళ్లే ప్రధాన రహదారిపై తెలుగుగంగ కాలువ నుండి ఎస్టీ హాస్టల్ మీదుగా వెళ్లే ప్రాంతంలో బీసీ కాలనీ ప్రధాన రహదారిపై చెన్నైకి చెందిన మాధవ ఇంటి ఎదుట ఆదివారం రాత్రి క్షుద్ర పూజలు చేసి ఉండడంతో ఆ దారి మీదుగా వెళ్లవలసిన పిల్లలు, మహిళలు, పాఠశాలకు వెళ్లే విద్యార్థిని విద్యార్థులు, కంపెనీలకు వెళ్లేవారు, పరిసర ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ మాధవ ఇంటి ఎదుట ఇదే రోడ్డుపై గత 6 మాసాల కాలంలో 4 సార్లు క్షుద్ర పూజలు చేశారని, ఇది 5వసారి అని, పోలీస్ పహారా లేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయని, ఇలాంటి క్షుద్ర పూజలు నిర్వహించడం చట్ట వ్యతిరేకమని, దీనిపై అధికారులు తగిన చర్యలు చేపట్టాలని కోరారు.
பொம்மை இல்லைன்னா இவங்க மேலே கேஸ் கொடுக்க சொல்லு. உங்க வீட்டுக்கு மேலே உங்க தெருவுக்குள்ள கேஸ் கொடுக்க சொல்லு. இல்லைன்னா வந்து வீடியோல பேசுறவங்க நீங்க என்ன பண்ணிட்டு இருக்கீங்க?
పోறவங்க மூன்றரை மூணு. సత్యవేడు గ్రామం, సత్యవేడు గ్రామంలో ఉన్నటువంటి బీసీ కాలనీ పోయేటువంటి ప్రధాన రహదారి అయినటువంటి ఆ తెలుగు గంగ నుంచి పోయేటువంటి దారిలో నియరు మన హాస్టల్, ఎస్టీ హాస్టల్ పోయే దగ్గర దారిలో ఒక ఇంటికి ఎదురుగా ప్రతి నెల క్షుద్ర పూజలు చేస్తూ ఉన్నారు. ఈ క్షుద్ర పూజలు ఇదే విధంగా కంటిన్యూ అయ్యి ప్రజలు భయభ్రాంతులకు ఇబ్బందులు పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. అనేక భయాందోళన కలుగుతున్నది. ఇదే స్ట్రీట్లో పోలీసు వాళ్ళు కూడా నడుస్తూ ఉన్నారు. దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకునే దాఖలాలు కనపడటం లేదు. కనుక ఈ విషయాన్ని మీడియా సమక్షంన తెలియపరుస్తూ ఇటువంటి జరగకుండా ఇకపైన తీసుకోవాలని మీ ద్వారా పోలీసు వారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇది సమాధమైంది. ఇది క్షుద్ర పూజలు అనేది చేయడం అనేది చాలా ఘోరము, నేరము. దీనిపైన తగిన మీడియా వాళ్ళ ద్వారా పోలీసు వాళ్ళకి తెలియజేసేమనగా దీనిపైన చర్య తీసుకొని నిఘా, రాత్రిపూట నిఘా వర్గాన్ని వేసి ప్రజల్ని భయభ్రాంతులు లేకుండా కాపాడాలనేసి కోరుకుంటున్నాము.